Hi hello welcome to our channel. So Devara movie అనుకున్నట్టుగానే అందరూ వెయిట్ చేసినట్టుగా ఫ్యాన్స్ కు ఒక I piece law release అయిపోయింది. మామూలు బ్లాక్ బస్టర్ మూవీ అనిపించుకోలేదు. సో అందరూ కూడా అదే ఉత్సాహంలో ఉన్నారు. ఓన్లీ ఏంటి నార్మల్ కామన్ పీపులే కాదు, సెలబ్రిటీస్ తో సహా jrntr గారికి కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. సో సక్సెస్ మీట్ లో మీట్ అవుదామని చెప్పేసి చాలా వరకు చాలా మంది రియాక్ట్ అవుతున్నారు. అందులో మన మన favourite Tamil and Telugu audience కి చాలా దగ్గరైన సూర్య గారు ఆయనకి కామెంట్ చేశారని, సక్సెస్ అయినందుకు కంగ్రాట్స్ చెప్పారని చెప్పి న్యూస్ అన్నది బయట జనరేట్ అవుతుంది. సో అది ఎంతవరకు నిజం అండ్ ఆయన ఎలా రియాక్ట్ అయ్యారు సినిమా చూసి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. సో మనకి సూర్య గారు ఎంత క్లోజ్ తెలుగు ఆడియన్స్ కి మనకు బాగా తెలుసు. ఆయన సినిమాలు మనం చాలా ఆదరిస్తాం. అలాగే jrntr గారు మూవీస్ అంటే తెలుగు తమిళే కాదు, వరల్డ్ లో ఉన్న ప్రతి ఒక్క హీరో కూడా అంతే ఇంపాక్ట్ గా హార్ట్ కి తీసుకుంటారు. ఆయన యాక్టింగ్ గురించి కానీ దాని గురించి చాలా ఎలివేషన్స్ ఇస్తారు. బట్ సూర్య గారు మూవీ చూసి ఏమన్నారు?
సో ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా సినిమా గురించి ట్వీట్ వేయడం, సినిమా గురించి ఎగ్జైట్ అవ్వడం, తెలుగు సినిమా రిలీజ్ అవుతుందంటేనే తెలుగు వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఇండియన్ సినిమాలోనే ఎంత టాప్ లెవెల్లో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. సో మన తెలుగు వాళ్ళందరూ కూడా అటు రాజమౌళి గారు అయితే డైరెక్ట్గా సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూశారు, అలాగే రామ్ చరణ్ గారు ట్వీట్ వేశారు, మిగతా హీరోలు అందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ట్వీట్ వేశారు. ముఖ్యంగా చెప్పాలి అని అంటే తమిళనాడు నుంచి కూడా మంచి సపోర్ట్ లభిస్తుంది. సూర్య లాంటి ఒక మంచి హీరో అంటే తెలుగునాట మనందరికీ ఒక సూర్య అంటే తెలుగులో మనకి పక్కింటి అబ్బాయి లా అనిపిస్తాడు. ఆయన మన తెలుగు హీరో అయినా అన్నట్లుగా ఆయన అంటే ఆ ఫేస్ అదంతా కూడా Telugu hero kind of face ఉంటుంది, ఒక తమిళ హీరోలా అనిపించరు ఆయన. సో అటువంటి సూర్య గారు దేవర సినిమా చూసి ఆయన అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంది ఆ బ్యాక్ డ్రాప్ అదంతా అని చెప్పేసి, బేసిక్లీ తమిళనాడులో తమిళ వాళ్ళు ఇంత రియలిస్టిక్గా న్యాచురల్గా తీస్తూ ఉంటారు సినిమాలు. సో అటువంటి సూర్య గారు ఆయన కెరీర్లో కూడా అటువంటి రస్టిక్ సినిమాలు చాలా తీశారు. సో ఇటు ఇప్పుడు దేవర సినిమా ఆ రస్టిక్నెస్ గురించి, ఆ బ్యాక్ డ్రాప్ గురించి, ముఖ్యంగా ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ గురించి ఆయన చెప్పడం అనేది, ఆయన కూడా ఒక గ్రేట్ యాక్టర్. అట్లాంటిది ఒక సూర్య లాంటి ఒక మంచి యాక్టర్, ఎన్టీఆర్ లాంటి ఒక గ్రేట్ యాక్టర్ ఇతన్ని పొగుడుతూ ఉంటే నిజంగా ఫ్యాన్స్కి అంతకుమించి ఇంకేం కావాలి. సో అటువంటి సినిమాని అందించినటువంటి కొరటాలకి ఫ్యాన్స్ ఎప్పుడు ఎప్పటికైనా సరే thanks చెప్తూనే ఉంటారు. ఎందుకంటే ఆ మిత్తును కూడా బ్రేక్ చేశారు అని చెప్పేసి ఫ్యాన్స్ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. సో సూర్య గారు సినిమా చూసిన తర్వాత ఒకటే చెప్పారు, ఆయనకి ముఖ్యంగా నచ్చింది ఏంటంటే సినిమాటోగ్రఫీ, అలాగే కొరటాల గారి టేకింగ్ అండ్ మెయిన్లీ ఎన్టీఆర్ గారి పర్ఫార్మెన్స్లో వేరియేషన్. ఫస్ట్ హాఫ్లో ఒక వేరియేషన్ చూపించారు, సెకండ్ హాఫ్లో ఒక వేరియేషన్ చూపించారు. పర్ఫార్మెన్స్ పట్ల చాలా మెచ్యూర్డ్గా పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఆర్ఆర్ఆర్ తర్వాత ఎటువంటి పర్ఫార్మెన్స్ ఏదైతే చేయాలో అటువంటి పర్ఫార్మెన్స్ ఇచ్చారు jrntr గారు అని చెప్పేసి ఆయనే అలా అంతలాగా పొగడ్డం అనేది ఇక్కడ మెచ్చుకోవాల్సినటువంటి విషయం. అలాగే ఇంకా టెక్నీషియన్ గురించి మాట్లాడుకోవాలంటే anirudh బీజిఎం అసలు నాకు బాగా నచ్చింది, గూస్ బంప్స్ కలిగించింది అని చెప్పేసి సూర్య లాంటి యాక్టరే చెప్పడం అనేది ఇక్కడ ఒక మంచి హైలైట్ పాయింట్ గా మనం చెప్పుకోవాలి. అలాగే action sequences action sequences starting దగ్గర నుంచి స్టార్టింగ్ ఆ దొంగలు పడ్డం ఇవన్నీ కూడా నాకు చాలా బాగా తీశారు అన్నట్లుగా సూర్య గారే అంత మంచి సినిమా గురించి ఇంతలా పొగుడుతూ ఉంటే ఫ్యాన్స్ కి ఇదొక కిక్ కి కిక్ యాడ్ అయినట్టు అయిపోయింది.
అవును.